తెల్లగా మన ఆలువేల గడ్డలు కనుక్కున్నాయి. ఆలువేల గడ్డలైనా దొరుకుతాయి కానీ ఈ గడ్డలు అయితే దొరకవు మనకి. ఇవి ఏడ దొరుకుతాయో అక్కడే మనం పనిగా తీగిని చూస్తే మాత్రకే ఖచ్చితంగా మనకు మంచి గడ్డలు అయితే దొరుకుతాయి. Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కొత్త లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మా ఊరు కట్ట మీదకైతే వచ్చినాము. కింద అయితే చెరువు ఉన్నది, కట్ట మీద చేరు మధ్యలో చేరు అయితే మాట్లాడుతున్నాను. ఈ కట్టకైతే మాకు అంటే కొండల్లో ఉంటాయి గడ్డలు, కానీ ఈ కట్టకు కూడా వస్తాయి. అందుకని చూసేదానికైతే వచ్చినాము. తీగ అయితే చూసినాము. ఇప్పుడైతే ఆడబోయి లోడబోతున్నాం. అవి ఏంటో అనుకుంటున్నారా? ఈనేటి గడ్డలు. ఈనేటి గడ్డలు అయితే ఇప్పుడైతే లోడబోతున్నాము. చాలా బాగుంటాయి ఇప్పుడు ఉడకేసుకుని తింటే. ఈ సీజనే ఎక్కువగా గడ్డ వస్తుంది. ఇప్పుడు కానీ మనం వాటిని లోడి మరీ ఉడకేసుకుని తింటే మన ఆలువేల గడ్డలు కనుక పగిలిపోతాయి. సూపర్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆ తీగ దగ్గరకు అయితే పోదాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే లొకేషన్ చాలా బాగుంటుంది మా ఊరు కట్ట మీద అయితే. కింద పోయి చూపిస్తాను మీకు. కట్ట కిందనే ఉన్నది ఆ తీగ, కాకపోతే ఆడ మా మామ ముందుగానే పోయి చూస్తా ఉన్నాడు, లోటా కాడ ఉన్నాడు. మేమైతే ఇప్పుడు దిగిపోతా ఉన్నాము. ఇక్కడ మాటలు శబ్దాలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. తీగ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఒకసారి ఎలా ఉన్నదో చూడండి. మూడు ఆకులతో ఉంటుంది తీగ. అట్నే పైకి అయితే అలికినేస్తుంటది. పైన గుంపు చెట్లు కదా, ఆ చెట్లకైతే అలికిపోయింది. ఇప్పుడు దీని మొదలు అంటే దీన్ని సరిగ్గా చూస్తే మొదలు ఉంటది కదా, ఆ మొదలు కాడ మనం తవ్వుకోవాలి. ఇక్కడ ఉన్న దీని మొదలు అయితే
ఎర్ర చూపించి
ఇలా ఉంటాయి తీగ అయితే మీకైతే స్పష్టంగా చూపిస్తున్నాను.
కాలుతుంది.
ఈనేటి తీగ అయితే ఇలా ఉంటుంది, చెట్టు అయితే కాదు, తీగ అనమాట. ఇప్పుడైతే వీటిని ఎలా లోడాలి, ఎలా చేసుకుని తినాలి అది మొత్తం చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే మేము వచ్చేసరికి కొంచెము లోడేస్తున్నారు. ఇప్పుడు దాని దాని కూడా చూపిస్తాను. లోడుతా ఉన్నాడు అక్కడైతే. చాలా లోతు వెళ్తుంది గడ్డ. గడ్డను బట్టి మనం లోడుకుంటూ అయితే పోవాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు వరకు ఎంత ఎంత లోతునైతే లోడేస్తున్నాడు చూడండి. గడ్డ కనిపిస్తుంది కదా, ఇదే గడ్డ, ఈనట్టు గడ్డ. పైనుంచి కింద దాకా ఎంత పొడుగునున్నదో చూడండి, ఇంత దూరం ఉన్నది. ఆ గడ్డను బట్టి మనం లోడుకుంటా పోవాలి. ఇప్పుడు ఆ గడ్డను మనం నైస్గా తీసేసుకోలేకపోతే ఊరికి ఇరిగిపోతాయి. గుంట అయితే చూడండి ఎంత ఎమ్మునైతే ఉన్నదో, ఆ ఎమ్మును బట్టి లోడుకుంటా ఉండాలి మనం. ఇప్పుడు ఆ గడ్డ అయితే బయట తీసిన తర్వాత ఇంకా చూద్దరు ఏ విధంగా ఉంటుందో. చాలా బాగుంటాయి ఇవి తినేదానికి. అంటే ఆడ మొదులు అనమాట, మొదులు అలా కోసేసుకోవాలి కత్తితో.
ఏరా ఎక్కడ
మరి కోసేసుకునేయాలి కింద దాకా.
ఆడదాకా నైస్ కట్ చేసుకుని
కాకపోతే ఆ మధ్యలో అడ్డం ఉండేది చెట్లు ఏరనమాట, అడ్డం చేరుకునేస్తుంది అది.
ఆడదాకా ఆడదాకా కట్ చేసి ఆడినట్టు
ఇంచిలే గడ్డ యాం కదా, అటు వేర్లు అడ్డం ఉండేటప్పుడు మనం ఇంచేసుకునేయాలి.
ఆడదాకా కత్తి నైస్గా నరుకుని ఆడదాకా ఆడదాకా కత్తి అది కాదు కింద ఆడ
ఇంచుకునేస్తే ఈజీగా వచ్చేస్తుంది గడ్డ మనకి.
పోయి అట్ట వేసి
మనకి వేరు అడ్డం వచ్చేసింది కాబట్టి కోసేసినాము.
అది కాదు.
చూడండి ఎంత తెల్లగా వస్తుందో గడ్డ. ఇప్పుడు పెద్ద గడ్డ, ఆ గడ్డ అయితే చూడండి ఎంత పెద్ద గడ్డ. ఈ గడ్డ కోసం ఎంత లోతునైతే లోడేస్తున్నాడు చూడండి మా మామ అయితే. బా ఆలుగల గడ్డ సైజ్ అన్నా తక్కువే, ఈ సైజ్ అయితే చూడండి ఎంత సైజు ఉన్నదో. ఇది
పోయిన సంవత్సరం కదా.
పోయిన సంవత్సరం గడ్డ, ఇది ఎలా తగ్గిపోయినా చూడు, అంటే వాడిపోయి భూమిలో అట్టే నశించిపోయింది. పోయిన సూర్యతే ఎలా ఉండుంటుంది ఈ గడ్డ, అప్పుడు తగ్గిపోయింది. ఇలా ఉంటుంది ఈనేటి గడ్డ అంటే, చూస్తున్నారు కదా ఇలా ఉంటుంది ఈనేటి గడ్డ. ఇదే మార్త మనం తీగ మొదట్లో లోడుకుంటా పోవాలి. లోడుకుంటా పోతే మనకి చాలా గడ్డలు అయితే వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత పొడుగునుందో గడ్డ. ఆహా, ఇంకొక తీగ లోడు లోడదాము. ఇప్పుడు గుంట్ల నుంచి అయితే గడ్డలు అయితే తీస్తా ఉన్నాడు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి గడ్డలు.
ఫస్ట్ యాభై ఫస్ట్
అంటే ఇది ఫస్ట్ లోడిన గడ్డ ఇది. ఇప్పుడు నిందాలు చూపించినాను కదా, ఇప్పుడు ఆ గుంట్ల నుంచి తీసైతే ఒక్కొక్కటిగా తీస్తా ఉన్నాడు. అది వేరుగా అడ్డం లేకుంటుంటే దీని మాత్రంతో పొడువుగా దిగిపోయినాము. అదైతే ఇంకా పెద్దగా ఎమ్ముగా ఉన్నది. అంటే పక్క పిల్లలు గడ్డలు ఇడిసింది అనమాట. అది ఇంకా దెబ్బగా ఎమ్ముగా ఉండబోయింది.
రాసుకున్నాం.
అవి ఏర్లు చాటం చేరుకునేసి ఇరిగిపోతున్నాయి. అవి ఇంచేయాల్సిన తప్పదు మనం కూడా. ఎవరైనా అడ్డం వచ్చేస్తే ఏర్లు కానీ, అంటే మనం నరకలేనంత ఏరు చూడండి యాప చెట్టు, ఆ యాప చెట్టు అనమాట మనకి మొదలు ఆ ఏరు వచ్చేస్తుంది. భయంకరంగా ఉన్నది. ఇటు మీ సీజన్లోకి అయితే వచ్చేస్తున్నాం మేము. కొండానికి నేస్తారు మీరైతే, కానీ మా ఊరి కట్ట మీద అయితే లోడుతా ఉన్నాం మేము. ఇంకా వస్తాయి గడ్డలు మనకైతే, ఇంకా వస్తాయి. గుంట్లో జరికినైతే తీస్తా ఉన్నాడు. ఈ మారుతో పేలు పేలుగా వచ్చేస్తూ ఉంటాయి.
మట్టిలో ఉండే గడ్డ కదా, మరి మట్టి రాళ్ళు రప్పలు అతికిపోయి ఉంటాయి. అవి మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న చిన్న గడ్డలు అయితే తీసినాము. ఇప్పుడు ఈ పెద్ద గడ్డ వస్తుందో రాదో మరి నరికేసినాము. అక్కడైతే మొదట్లో చూడండి ఎంతలా పెద్ద గడ్డ, పక్కన పిలకలు గడ వదిలేసినాయి. ఎట్లా చూడండి గడ్డ వదిలేసి అంటే పక్క పక్కనే వదిలేస్తూ ఉంటాయి. కానీ ఏరు దెబ్బ మరి తునకలు తునకలుగా తుంచాల్సి వచ్చింది. లేకపోతే ఈ మాత్రతో దీబోనం పెద్ద గడ్డ కనుక. అయినా గడ్డ నైస్గా ఏరు దాటిచ్చి దాటిచ్చి అయితే గడ్డనైతే నెమ్మదిగా తీసేస్తా ఉన్నాడు. లోపలికైతే చూడండి నల్లగా కనిపిస్తుంది కదా, ఎంత ఏమోనున్నది చూడండి. ఇటువంటి గడ్డలు దొరకడం అయితే చాలా కష్టము, కానీ ఈ సీజనే దొరుకుతాయి. కావాలంటే మీరుగా ట్రై చేయండి. రెండు భాగాలుగా వచ్చేసినాయి కదా, అంటే పక్క పక్కన పిల్లలు వదులుతూ ఉంటాయి. గడ్డలు అయితే మనకైతే పోగైతే పడిపోతా ఉన్నాయి. రెండు చెట్లకే చూడండి మనకైతే ఎన్ని గడ్డలు అయితే వచ్చేస్తున్నాయో.
ఏర్లు.
బా ఇదైతే చూడండి అదే సైజుని దొరక వస్తూ ఉన్నాయి గడ్డలు, పెరుగుతూ ఉంటే వస్తూ ఉన్నాయి చూడండి. తెల్లగా ఉన్నది, ఇరిగిపోయినా గడే తెల్లగా మన ఆలువేలు గడ్డలు కనుక ఉన్నాయి. ఆలువేలు గడ్డలైనా దొరుకుతాయి కానీ ఈ గడ్డలు అయితే దొరకవు మనకి. ఎడకాడికి కొసమాట, ఎడకాడికి కొస ఇలా తెలిసిపోద్ది మనకి. వచ్చేసినాయి చాలా గడ్డలు అయితే వచ్చేసినాయి మనకి. అయినా కానీ కొంచెం కొంచెం ఉన్నది ఇంకా మొదలు ఆ ఏరు కింద అయితే ఉన్నది చూడండి గడ్డ, అదే మనకు కావాల్సింది ముఖ్యంగా. గుంట్లో ఉన్నట్టువైతే లోడేసినాము చూడండి. అంటే ఫస్ట్ చూపించినాను కదా ఈ పెద్ద గడ్డలు ఉన్నప్పుడు ఈ గుంట్లో మాత్రంకే ఏ ఏరు అడ్డం ఉన్నా కదా సరే గడ్డలు మాత్రంకే ఎక్కువనే పడ్డాయి. చూస్తున్నారు కదా లావు, పెద్ద పెద్ద లావు అంటే బాగా పడ్డాయి. పెద్ద సైజులో అయితే గడ్డ బాగా ఊరున్నాయి. ఈ సీజన్ మనకి ఇవే దొరుకుతాయి, చాలా బాగుంటాయి. మీరు గారు ట్రై చేయండి, టేస్ట్ కూడా అదిరిపోద్ది. అసలు ఈ గడ్డ తింటే మనము అన్నం తిన్నట్టు అయిపోద్ది, కడుపు నిండా నిండిపోతుంది. కానీ వీటికి చాలా మంది పోరుకడతారు, పక్కన దొరకవు. ఇవి ఏడ దొరుకుతాయో అక్కడే మనం అది పనిగా తీగిని చూస్తే మాత్రకి ఖచ్చితంగా మనకు మంచి గడ్డలు అయితే దొరుకుతాయి. చూస్తున్నారు కదా రెండే రెండు తీగలు అయితే లోన్నాము. ఎన్ని గడ్డలు అయితే పడినాయో మాకు చాలా ఎక్కువనే దొరికినాయి. చూస్తున్నారు కదా మీరే. ఇవి మనం శుభ్రంగా కడిగేసుకొని ఉడకేసుకుంటే మాత్రంకి సూపర్. అది కూడా చూపిస్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఎక్కువగా కొండల్లో కానీ అడవుల్లో కానీ బాగా మలిచిపోతాయి ఇవి గడ్డలు అయితే. చెట్టు తీగ తీగ అయితే మీకు స్పష్టంగా చూపించినాను, తీగ అయితే అలా ఉంటుంది. కాకపోతే మా ఊరు కట్ట మీదనే మలిచిపోయినాయి ఇవి, అందుకనేసి అయితే మేము అడవుకైతే పోలేదు, తప్పకగాడే తీస్తా ఉన్నాను.
అంటే ఇవి ఉంటాయి కదా ఏర్లు, అవి మనం కడిగేటప్పుడు గబక్కన రావు, కొన్ని వస్తే కొన్ని రావు. అయినా కూడా ఏం కాదు, పెట్టి ఉడకేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా వచ్చేస్తుందో, జమ్మను కూడా వచ్చేస్తుంది మనకి గడ్డ. మనం ఈజీగా ఉడికిపోతుంది. నేను చెప్పినట్టు అడుగు బాగాన ఏదన్నా ఆకు కసువు, మేమైతే టెంకమట్ట ఆకు అయితే వేస్తాం మేము. గడ్డ గడ్డ చూడండి పిండి పిండికి వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంతలా పెద్ద గడ్డ. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో తప్పక. ఇలా తప్ప తీసుకుని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆలువేల గడ్డ కన్నా ఇంకా పెద్ద గడ్డ కదా. ఆహా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందా. ఎట్టుందంటే తెలుసా, మన ఆలువేల గడ్డ తినే ఉంటారు, గెనుసు గడ్డ తినే ఉంటారు, వాటికి మించి టేస్ట్ అయితే అదిరిపోతున్నది. అంటే ఎక్కువగా పెద్దవాళ్ళైతే నాకు చెప్పారు, కానీ మనమైతే చూడలేం కదా. పెద్దవాళ్ళైతే ఒకప్పట్లో ఇవి ఉడకేసుకుని మన సంగట గనక గెలుముకుని తినేసేవాళ్ళంట. మాకైతే తెలదు, మేమైతే ఇప్పటికైతే మామూలుగా ఉడకేసుకుని ఇదే మాత్రం తినేస్తూ ఉంటాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. దీన్ని తినేటప్పటికి నాకు కడుపు గడ నిండిపోతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.